ఈరోజు నరేంద్ర మోడీ స్టేడియం వేదికగా ఈరోజు క్వాలిఫైయర్ 1 ఈ సీజన్లో జరగనుంది. ఎస్ఆర్హెచ్ మరియు కేకేఆర్ ఈ మ్యాచ్లో తలపడనున్నారు. ఈరోజు సాయంత్రం ఎస్ఆర్హెచ్ మరియు KKR head to head records ఒకసారి చూసినట్టయితే మొత్తం 26 మ్యాచెస్లో ఈ రెండు టీమ్స్ తలపడగా ఒక మ్యాచ్ మాత్రం రద్దయింది. మిగిలిన 16 మ్యాచ్ల్లో కేకేఆర్ వన్ సైడెడ్ విక్టరీస్ నమోదు చేస్తే కేవలం 9 మ్యాచెస్లో మాత్రమే ఎస్ఆర్హెచ్ విజయాల కేతనం ఎగురవేసింది. ఈ సిరీస్లో ఈ రెండు జట్లు ఒకసారి మాత్రమే తలపడ్డాయి. ఆ తలపడినప్పుడు కేకేఆర్ జట్టు విజయకేతనం ఎగరేసింది. రెండు జట్ల టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్స్ ఒకసారి కంపేర్ చేస్తే సన్ రైజర్స్ హైదరాబాద్ బ్యాటింగ్ చాలా దృఢంగా కనిపిస్తుంది. సన్ రైజర్స్ ఓపెనర్స్ అభిషేక్ శర్మ మరియు ట్రావిస్ హెడ్లు ఆకాశమే హద్దుగా చెలరేగిపోతున్నారు. వీళ్ళిద్దరూ నిలబడి ఒక మ్యాచ్లో అయితే లక్నో మీద 160 పరుగుల టార్గెట్ని సునాయాసంగా 10 ఓవర్ల లోపే ఫినిష్ చేశారంటేనే అర్థం చేసుకోవచ్చు. గత మ్యాచ్లో ఎస్ఆర్హెచ్ పంజాబ్ మీద 215 పరుగుల భారీ టార్గెట్ని కూడా అభిషేక్ శర్మ అద్భుతమైన ఇన్నింగ్స్తో ఛేదించగలిగింది. ఆ మ్యాచ్లో ట్రావిస్ హెడ్ డకౌట్ అయినా అభిషేక్ శర్మ చెలరేగి ఆడాడు. టాప్ ఆర్డర్ చాలా బలంగా కనిపిస్తుంది. అదర్ సైడ్ కేకేఆర్ వైపు చూస్తే ఫిల్ సాల్ట్ మరియు సునీల్ నరైన్లతో అద్భుతంగా కనిపిస్తుంది. కానీ ఈరోజు మ్యాచ్లో ఫిల్ సాల్ట్ అందుబాటులో ఉండడు. ఆఫ్ఘనిస్తాన్ బ్యాట్స్మెన్ రహమానుల్లా గుర్బాజ్ ఈరోజు మ్యాచ్లో ఉంటాడని మనకైతే అందుతుంది ఇన్ఫర్మేషన్. రహమానుల్లా గుర్బాజ్ కూడా చాలా అద్భుతమైన ప్లేయర్. ఎస్ఆర్హెచ్ మిడిల్ ఆర్డర్లో నితీష్ రెడ్డి, మ్యాక్రామ్, హెన్రిచ్ క్లాసెన్ వంటి బ్యాట్స్మెన్లతో చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎస్ఆర్హెచ్ వీక్నెస్ అల్లా వాళ్ళ బౌలింగ్ డిపార్ట్మెంట్ మాత్రమే. వాళ్ళు ఈ సీజన్లో 287, 250 కన్నా ఎక్కువ పరుగులు చేసినప్పటికీ ఎస్ఆర్హెచ్కి పెద్ద మార్జిన్తో విక్టరీస్ అయితే నమోదు కాలేదు. హైదరాబాద్ బౌలర్స్లో ప్యాట్ కమిన్స్, భువనేశ్వర్ కుమార్, నటరాజన్ వంటి బౌలర్స్ చెలరేగితే ఈరోజు పక్కా ఎస్ఆర్హెచ్ విన్ అవుతుందని భారత మాజీ బ్యాట్స్మెన్ యువరాజ్ సింగ్ పేర్కొన్నాడు.